పెద్ద వీరమ్మ తల్లి, చంద్రకన్యక, నాగమల్లమ్మ, సూర్యకన్యక, మంత్రాల మహాదేవి, అగ్నికన్యక, ఇంకా శివవీర మల్లమ్మ అక్క దేవతలు. వీరినే సప్త మాతృకలు అని కూడా అంటారు. పరమశివుని జటాజుటం నుంచి ఉద్భవించి దివి నుంచి భూమికి దిగి వచ్చి మానవ రూపంలో ప్రజల కష్టాలను తీరుస్తూ ప్రజలతో మమేకమై చివరికి చెట్ల రూపంలోనో శిలల రూపంలోనో పూజలు అందుకుంటున్న పరమ పవిత్ర స్త్రీమూర్తులే ఈ అక్క దేవతలు. గుంటూరు జిల్లా తాడికొండ వాస్తవ్యులు అయిన ఏడుగురు అక్క దేవతలు వివాహం జరిగిన తరువాత లాం దగ్గర ఉన్న తాతిరెడ్డిపాలెం వచ్చారంట. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం అంతా దట్టమైన అరణ్య ప్రాంతంగా ఉండేదంట. సాత్విక దేవతలుగా పేరొందిన వీరంతా ఇక్కడ ప్రజలకి ఆరాధ్య దైవంగా మారిపోయారంట. పూర్వం కొండ బండరాయి కింద ఉన్న బావిలో శివైక్యం చెంది శిలల రూపంలో నల్లతుమ్మ చెట్టు కింద దర్శనమిస్తున్నారు. ఓం శ్రీ మాత్రే నమః.